Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఆదాయపు పన్ను అధికారులు అనుమానం వస్తే ఫైనాన్షియల్ ఇయర్ 2026-27 నుండి మీ ఈమెయిల్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మరియు ఇతర సోషల్ మీడియా అకౌంట్స్ను యాక్సెస్ అయితే చేయగలరు. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే లేటెస్ట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, 2026-27 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1 నుండి ఆదాయపు పన్ను చట్టంలోని కొత్త నియమం ప్రకారం పన్ను ఎగవేత అనుమానం ఉంటే మీ సోషల్ మీడియా ఖాతాలు లేదా ఈమెయిల్లను యాక్సెస్ చేయడానికి ఆదాయపు పన్ను శాఖకు అధికారులు ఇవ్వవచ్చు. ఇటీవల పార్లమెంట్లో ప్రవేశ పెట్టబడిన ఆదాయపు పన్ను బిల్లు 2025 బిల్లులో వర్చువల్ డిజిటల్ స్పేస్ అని పిలువబడే విస్తృత శ్రేణి వ్యక్తిగత మరియు ఆర్థిక డిజిటల్ స్పేస్లను యాక్సెస్ చేయడానికి మరియు తనిఖీ చేయడానికి ఆదాయపు పన్ను అధికారులకు చట్టపరమైన అధికారాన్ని ఇస్తుంది. దీని అర్థం మీరు వర్తించే ఆదాయపు పన్ను చెల్లించని ఏదైనా వెల్లడించని ఆదాయం, డబ్బు, బంగారం, ఆభరణాలు లేదా విలువైన వస్తువు లేదా ఆస్తిని కలిగి ఉన్నారని నమ్మటానికి ఏదైనా కారణం ఉంటే ఆదాయపు పన్ను శాఖ సోషల్ మీడియా ఖాతాలు, వ్యక్తిగత ఈమెయిల్లు, బ్యాంకు ఖాతాలు, ఆన్లైన్ పెట్టుబడి ఖాతాలు, ట్రేడింగ్ ఖాతాలు మరియు మరిన్నింటిలోకి చొరబడవచ్చు. ప్రస్తుతం ఆదాయపు పన్ను చట్టం 1961లోని సెక్షన్ 132 ప్రకారం ఆదాయపు పన్ను అధికారులు సోదాలు సమయంలో ఆస్తులు మరియు పుస్తకాలకు స్వాధీనం చేసుకునేందుకు వీలు కల్పిస్తుంది. ఒకవేళ ఒక వ్యక్తి వెల్లడించని ఆదాయం లేదా ఆస్తులు కలిగి ఉన్నారని నమ్మటానికి తగిన కారణాలు కనిపిస్తే పార్లమెంటులో ఆమోదించబడిన బిల్లులోని మార్పులు ఈ అధికారాన్ని డిజిటల్ రంగానికి విస్తరింపచేస్తాయి. దీని ద్వారా అధికారులు కంప్యూటర్ సిస్టంలు మరియు వర్చువల్ స్పేస్లపై భద్రతా చర్యలు దాటవేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.